బైబిల్ గ్రంథంలోంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని చదివి ముందుకు వెళదాం. ఫిలిప్పీ 4:19.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తునందు మహిమలో ప్రతి అవసరమును తీర్చును.
అందరూ నాతో చెప్పండి మాటలు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. హల్లెలూయా. ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి మాట ఇది. చిన్నాసియాలో ఉన్నటువంటి సంఘాల్లో ఫిలిప్పీ సంఘము ప్రముఖమైనటువంటి సంఘం. ఈ పట్టణాన్ని పౌలు దర్శించినప్పుడల్లా ఈ సంఘములో ఉంటూ ఆయన దేవుని వాక్యాన్ని అందించేవాడు. ఈ సంఘములో ఉన్నత స్థితిని వారు ఎరుగుదురు, పేదరికాన్ని వారు ఎరుగుదురు. ఐశ్వర్యం ఉంది, ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. ఈ సంఘము దేవుని కొరకు బహుగా వాడబడిన సంఘముగా మనం చూస్తాం. సంఘము క్రీస్తు ద్వారా కట్టబడింది. సంఘములో ఉన్నటువంటి మొక్కలు లేక విశ్వాసులు క్రీస్తు నాటినవి, నీరు పోసేది కూడా ఆయనే. సంఘములో ఉన్నటువంటి మొక్కలను పెద్ద చేసి ఫలించే పరిస్థితిని ఇచ్చేది కూడా దేవుడే. గనుక సంఘములో ఉన్నటువంటి మొక్కలు పెద్దవై ఫలించి అభివృద్ధి చెందాలని దేవుడు కోరుతున్నాడు. అంతేగాని దేవుడు నన్ను ఎక్కడైతే నాటాడో అక్కడే ఉంటాను, ఏ స్థితిలో నాటాడో అదే స్థితిలో ఉంటాను అన్న రీతిలో ఉండకూడదు. ఎంత నీరు కట్టినా, ఎంత ఎరివేసినా, ఎంత పెంచినా ఎదగని చెట్టును మొక్కను మరగుజ్జు అంటారు. ఏదంతే ఎదగదు, పూయలు పూయలు, ఫలించదు, ఏమీ ఉండవు. సంఘము అలా ఉండకూడదని దేవుడు కోరుతున్నాడు.
సంఘం అలాగుంటే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు అనేకమైన ఆర్థిక బాధలకు గురై సతమతమవుతారు. ఇప్పుడు ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే పేదరికానికి కారణాలు. చెప్పండి, ఏంటది? పేదరికమునకు కారణాలు. పేదరికం అంటే ఏంటి? పేదరికం అంటే ఏంటి? ఏమీ లేకపోవటం, పేదరికం, లేమి. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు? తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మీ ప్రతి అవసరమును తీర్చును. క్రీస్తు యేసునందు దేవుడు మన ప్రతి అవసరమును తీర్చును. ఎప్పుడు? ఆయన మాట వినినప్పుడు, ఆయన వాక్యాన్ని గౌరవించి ఆయన వాక్యానికి మనము లోబడినప్పుడు, వాక్యానుసారముగా మనము చేసినప్పుడు, జీవించినప్పుడు. నేను రక్షణ అయితే పొందాను, దేవునైతే ప్రేమిస్తున్నాను, దేవుని సన్నిధికైతే వస్తున్నాను, కానీ వాక్యం నాకు అక్కర్లా, వాక్యం చెప్పినట్లుగా నేను జీవించను, నాకు ఏది ఇష్టమైతే అది చేస్తాను, నేను ఎలా బ్రతకాలో, ఎలా చెయ్యాలో, ఏం చేయాలో నా నిర్ణయాన్ని బట్టి ఉంటుంది అని అనుకుంటే మనకు కలిగేది పేదరికం. క్రీస్తు యేసులో మన ప్రతి అవసరతను దేవుడు తీర్చాలంటే దేవుని వాక్య ప్రకారంగా మనం జీవించాలి. పేదరికము రెండు రకాలు. ఒకటి ఆత్మ సంబంధమైనది, రెండవది భౌతిక సంబంధమైనది. ఆత్మ సంబంధమైన పేదరికం అంటే ఏంటి? వాక్యాన్ని ప్రేమించకపోవటం, వాక్యాన్ని చదవకపోవటం, ప్రార్థన చేయకపోవటం, విన్న వాక్య ప్రకారంగా జీవించకపోవటం, విశ్వాసం లేకపోవటం, ఆత్మ ఫలాలు ఫలించకపోవటం. ముందే చెప్పాను కదా, చెట్టు అయితే నాటపడ్డది, అది మరగుజ్జిగా ఉంది. ఎన్ని సంవత్సరాలు దాని చుట్టూ త్రవి వేరు వేరు వేసినది ఒక్క కాయ కూడా కాయట్లేదు, పండు కూడా ఫలించట్లేదు. కనుక దేవుడు ఏమంటాడు? దాన్ని నరికి అగ్నిలో కాల్చేయమంటాడు. దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఇప్పుడు సంఘంలో సంఘము కొరకు బాధ్యత లేని వారు, సంఘాన్ని పట్టించుకునే వారు, సంఘము కోసం ఏది చేయలేనటువంటి వారి వల్ల ప్రయోజనం ఏమి లేదు. అలాగనా జనాల్ని కూర్చుకోవటం ద్వారా సంఘం ఏమి క్షేమాభివృద్ధి పొందదు. సంఘము క్షేమాభివృద్ధి పొందాలంటే సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు ఆత్మీయంగా ఫలించాలి. ఆత్మీయంగా ఎప్పుడైతే ఫలిస్తారో భౌతికంగా, శారీరకంగా వాళ్ళు ఫలిస్తారు. సరే, ఆత్మ సంబంధమైన విషయాన్ని ప్రక్కన పెడితే భౌతికపరమైన పేదరికం ఏంటి?
లోక సంబంధంగా ఎందుకు మనము పేదరికంలో ఉంటున్నాం? ఆర్థిక పరిస్థితుల్లో సతమతమవుతున్నాం? ఎందుకు మనము లేమి? ఎందుకు మనము ప్రతిసారి ఎవరినో ఒకరిని చేతులు చాపుతున్నాం? ఎవరో ఇస్తారు, ఎవరో చేస్తారని ఎందుకు మనము ఎప్పుడు నిత్యము ఎదురు చూస్తున్నాం? దానివల్ల కలిగే ఆర్థిక పరిస్థితి లేక పేదరికం, పేదరికానికి కారణాలు చెప్తాను. 7 చెప్పను కానీ 6 చెప్తాను క్లుప్తంగా. ఒక పావు గంటలు అయిపోద్ది. 12 అయిపోయింది అప్పుడే. 12కే ముగించుకుందాం అనుకున్నాం కదా, రైట్. సరే, 12:30 లోపుకే ముగించేద్దాం. దేవుని స్తోత్రం చెప్పండి. దేని గురించి నేర్చుకుంటున్నప్పుడు మనము పేదరికానికి కారణాలు. మొదటి కారణము సోమరితనం. ఏంటి సోమరితనం అంటే? పనులు వాయిదా వేసి పలాయనం చిత్తగించటం, అంటే పని అంటే భయపడటం, సోమరితనం. ఇప్పుడు సామెతల్లో చూపిస్తాను ఒక మాట మీకు. 6వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. సామెతలు 6:9 నుంచి 11. సోమరి, ఎందాక నీవు పండుకుని ఎందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు? తీసారా బైబిల్? దొరకలేదా? తిరగేస్తానే ఉండండి, నా ప్రసంగం అయిపోద్ది. ఎప్పుడు నిద్ర లేచెదవు?
కొంచెం
ఇక కొంచెము నిద్రించేదనని, కొంచెము కునికెదనని నీవు అనుచుందువు.
ముడుచుకొని
ఏంటది? అది ఐదు మానేసి ముడుచుకునంటే ఏం ముడుచుకుని? కొంచెం సేపు చేతులు ముడుచుకొని పనుందునని నీవు అనుకుంటావు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దరిద్రత పేదరికము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ఆయుధదారుడు అంటే భయం, ఆయుధాలు పట్టుకుని వస్తాడు. దోపిడిగాడు అంటే దొంగ. దోపిడిగాడు వచ్చినట్లు, ఆయుధదారుడు వచ్చినట్లుగా పేదరికం, పేదతనం నీ దగ్గరకు వస్తా, జాగ్రత్త. విన్నారా? కనుక చీమల దగ్గర రమ్మను, చీమల దగ్గరికి వెళ్ళలేను. నిన్న నాకు కనబడ్డాడు, మీ ఆవిడ ఏం చేస్తుందంటే చర్చికి మానేసిందంటే, మా ఆవిడ కంటే ఒళ్ళు బాగా వచ్చేసిందండి, ముడుగులు సహకరించట్లేదు, కొంచెం దూరం నడలేకపోతుంది అన్నాడు. మరి అవును, సోమరతనం ఎప్పుడు తిండి తిండి తిండి, డబ్బులు డబ్బులు డబ్బులు, చేతిలో డబ్బులు ఉండాలి. తిండి ఉండాలంటే నువ్వు కష్టపడాలి కదా, పని చేయాలి కదా. సోమరగా ఉంటే ఏ పని చేయటం దేవుడు నీకు నేర్పిస్తే ఆ పని చేయి. దేవుని బిడ్డలారా, మా ఇంట్లో నేను కానీ అమ్మగారు కానీ ఎప్పుడు కూడా సోమరులుగా ఉండం. నా సంగతిని పక్కన పెట్టండి. అమ్మగారిని చూసి మీరందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆవిడ నిరంతరము కుటుంబం కోసం ప్రయాస పడుతూనే ఉంటారు, పని చేస్తూనే ఉంటారు. చేయాలి, ఇల్లు శుభ్రం చేయాలి, బిడ్డలకి సమకూర్చాలి, భర్తకి సమకూర్చాలి. ఏ పడుకోవడానికి మంచాలు లేవా? కొంచెం సేపు నిద్రపోతాను, కొంచెం సేపు కునిపాటు పడతాను, చేతులు ముడుచుకుని కూర్చుంటాను అనుకుంటే మంచాలు లేవా? ఏసీలు లేవా? ఫ్యాన్లు లేవా? సోఫాలు లేవా? కానీ తర్వాత సామెతలు 37 చదువుకోండి. గుణవతైన భార్య లక్షణాలు ఎలాగ ఇప్పుడేం చదవక్కర్లేదు మీరు, ఇప్పుడేం ఎరగకూడదు చేయరు, తీసిన వాక్యమే చదివి నాకు సాయం చేయండి. ఆ 31వ అధ్యాయం అంతా చదవండి. ఆ బుద్ధిమంతురాలైన జ్ఞానవంతురాలైన స్త్రీ తన చేతులతో వేకువజామున లేచి ఎలా అడుగుతుందో, బిడ్డలకు కావాల్సిన ఆహారం ఎలా సిద్ధపరుస్తుందో, తన పశువులు ఎలా సంరక్షిస్తుందో, పనివాడిని ఎలా చూస్తుందో, బిడ్డలు ఆమెను ఎలా కొనియాడుతున్నారు, భర్త నీవు ధన్యురాలు అని ఎలాగంటున్నాడు చూడండి. కొంతమంది ఆడోళ్ళకి సోమరితనం, వాళ్ళ ఇల్లు చూస్తే బయటకు వస్తే మాత్రం టిప్ టాప్ లాగా వస్తారు వీళ్ళు. ఇల్లు చూస్తే ఈగల మోత, ఎక్కడ పడితే అక్కడే మాసిపోయిన గుడ్డలు, ఆ కిటికీ మీద ఉంటాయి బట్టలు, ఈ మంచం మీద బట్టలు ఉంటాయి, అక్కడ వేలాడతాయి, ఇక్కడ వేలాడతాయి. ఇంటి నిండా ఈగలు, మురుకు, వాసన. కారణం ఆ ఇంటి ఇల్లాలకి బద్ధకం ఎక్కువ, సోమరితనం ఎక్కువ, పని చేయదు, అలసిపోతాను అనుకుంటాది, ఎవరో చేయరనుకుంటాది. దేవుని బిడ్డలు సోమరులుగా ఉంటే పేదరికానికి గురైపోతారు. దేవుడు నీకు చేతనని పని నువ్వు చేయాలి. నా పని నాకు ఉంది, నా దేవుని పని నాకు ఉంది, నేను ఎప్పుడు సోమరిగా ఉండను, ఎక్కువసేపు నిద్రపోదామని ఉండదు. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, అనేకులకు పంచాలి, దేవునితో సహవాసం. కొంతమంది పురుషులు తిని పడుకోవడం వాడు పని, పని చేయరు. స్త్రీలు కూడా పని చేయరు కష్టపడి. సోమరితనం నీలో ఉంటే ఏమొస్తుంది దగ్గరికి? పేదరికం వస్తుంది, దరిద్రత, లేమి కలుగుతారు. తల్లులు కష్టపడతారు కానీ పిల్లలకు మాత్రం పనులు చెప్పరు కొంతమంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బాగా గారాబం నేర్పిస్తారు, ఎక్కడ లేని ముద్దు చేస్తారు. ఎక్కడ లేని ముద్దు చేసేవాళ్ళు అంటే నాకు చాలా చికాకు. మేము చేసాం పిల్లలకి, కానీ మరి అంత కాదు, వాళ్ళు ప్రయోజకులుగా చెయ్యాలి. మొక్కై వంగనిది మొరానై వంగనాని సామెత ఉంది. చిన్నప్పుడే సరైన భక్తి మార్గంలో పెంచకపోతే వాడు పెద్ద అయిన తర్వాత చేయి దాటుతారు. అప్పుడు ఏడ్చిన వాడి జీవితాలు బాగుపడవు. ప్రేమించవచ్చు, ఒక్కటే కూతురు అని చెప్పేసి దబ్బరంతో కుట్టిందట ముక్కు. ఓ తల్లి, అంత ప్రేమ. దబ్బరంతో గుణపంతో ముక్కు కుడితే ముక్కు ఉంటుందా, ఊడిపోద్దా? ప్రేమ ఉండొచ్చు, మరీ కాదు, ముక్కు ఊడిపోయినట్టుగా కాదు. పిల్లల్ని సోమరులుగా చేస్తారు. 9-10 గంటల వరకు వాళ్ళు నిద్ర మంచం లేవకపోయినా తల్లి మాట్లాడదు, తండ్రి కూడా దొరుకుపోయా, అది చేసే పని ఉంది, పడుకొని రాత్రంతా 1 గంట దాకా టీవీ చూసింది కదా. అవును, నీ పిల్లలకి రాత్రంతా చేసే పని ఏంటి? ఆ పనే భక్తి పనా, వాక్యమా, ప్రార్థన, పాటలా? పిల్లలను సోమరులుగా చేస్తారు. వాడు సోమరులు అవుతారు, సరిగా చదవరు. పేదరికం ఎందుకు వస్తుంది? సోమరితనం. రెండవది పిసినారితనం. ఏం చెప్పండి? లోబుగా ఉంటే దేవుని దీవెన రాదు. వెదజల్లటలో విస్తారమైన దీవెన ఉందని వాక్యం చెబుతుంది. విస్తారమైన దీవెన రావాలంటే ఏం చేయాలి? వెదజల్లాలి. లోబుగా ఉంటే, లోబంటే పిసినారి. నా చిన్నప్పుడు చదువుకున్నాను పాఠ పుస్తకంలో, మీరు చదువుకుని ఉంటారు. పిసినారి ముసలవాడు ఒకడు బాగా ఆస్తి గడించాడు, బంగారం, డబ్బు. ఇంట్లో ఉంటే దొంగలు కన్నవేస్తారని అవన్నీ మూటగట్టాడు. ఎవరికి ఇవ్వడు, సహాయం చేయడు. పిల్లికి కూడా భిక్ష పెట్టడు అంటారు కదా, పిల్లి ఎలా కడుక్కోదు అంటే అంత పిసినారు అనమాట. ఎక్కడో పొలంలో, తన పొలంలో తాటి చెట్టు కింద గొయ్యి తవ్వి ఆ బంగారం డబ్బు మూట అందులో దాచుకుని ప్రతిరోజు వేకువజామునే వెళ్ళి తవ్వి చూసుకుని కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని కళ్ళకద్దుకుని మరలా కప్పిపుచ్చుకుని వచ్చేస్తున్నాడు. దేన్ని? డబ్బుని. ఎవరికి సాయం చేయడు. లోబి, పిసినారి. ఒకడు గమనించాడు దొంగోడు, ఈ ముసలాయన ప్రతిరోజు వేకువజాముని ఎందుకు వెళ్ళిపోతున్నాడని ఫాలో అయ్యాడు జాగ్రత్తగా. వెనకాల వెళ్ళాడు. వెళ్ళి వీడు తాటి చెట్టు ప్రక్కన నక్కి దాక్కుని చూస్తున్నాడు. ముసలాయన ఆదరబాదర ఎవరైనా చూస్తున్నారా ఏంటని చూసుకుంటూ గొయ్యితోపాటు ఆ గోటు నుంచి మూట తీశాడు, విప్పాడు. బంగారం, వెండి, డబ్బు, ఓ అందులో ఆ కాసుల పేర్లు ఉన్నాయి, వడ్డానాలు ఉన్నాయి, చెవిదిద్దులు ఉన్నాయి, ముక్కు పుడకలు ఉన్నాయి.
మంగళసూత్రాలు ఉన్నాయి, నెక్లెస్లు ఉన్నాయి, కాసుల పేర్లు ఉన్నాయి, అబ్బాబాబా కడియాలు ఉన్నాయి, బాగా సంపాదించాడు. పిల్లికి భిక్ష పెట్టాడు. పిసినారుడు, లోబి. ఎప్పుడు ఆ డబ్బు మూట చూసి మురిసిపోతూ ఉంటాడు. కొంతమందికి డబ్బు మూట దగ్గరుంటే చాలు, అది చూసుకుని మురిసిపోతారు. ఏమి లేకపోతే దిక్కులేని వాడు ప్రభు అని పాట పాడుకుంటూ ఉంటారు. మురుసుకుపోతారు. ఎవరికి దేవునికి సహాయం చేయలో. దొంగోడు చూశాడు, ముసలాయన వెళ్ళిపోనిచ్చాడు. ఆ విడిపోయిన తర్వాత వెళ్ళాడు, ఆ ధన మూటంతా కొట్టేశాడు. మరుసటి రోజు వెళ్ళాడు, గొయ్యి ఖాళీగా ఉంది. లబో దిబో లబో దిబోని తలా నోరు కొట్టుకుని ఏడ్చాడు. కారణం ఏంటి తెలుసా? పిసినారు, లోబి. మన సంఘంలో ఉన్న చాలా మంది లోబులు, పిసినారులు. వాక్యం ఏం చెప్తుంది? మలాఖీ 3:10లో, మలాఖీ గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో, నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరము నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించినలా నేను ఆకాశ వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఎవరైనా గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, సైన్యాలకి అధిపతి అని దేవుడు చెప్పేది, నా మందిరములో ఆహారం ఉన్నట్లుగా 10వ భాగం అంతా మీరు నా మందిర నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి నన్ను శోధిస్తే ఆకాశ వాకిళ్ళను విప్పి పట్ట జాలంత విస్తారమైన దీవెన కుమ్మరిస్తాను. ఎప్పుడైనా సరే మీ మనసులు మార్చుకోండి, మీ సంకుచితమైన బుద్ధిని మార్చుకోండి, పిసినార్దనాన్ని మార్చుకోండి, లోభత్వాన్ని మార్చుకోండి, దేవునికి ఇవ్వటం నేర్చండి. నీవు దేవునికి ఇవ్వటం మొదలు పెట్టావా, దేవుడు ధారాళముగా నీకు ఇవ్వటానికి మొదలు పెడతాడు. స్తోత్రాలు చెప్పండి. దేవుడు మాతో మాట్లాడుతున్నాడు. ఆ మాట ప్రకారంగా వాక్యానుసారంగా జీవించాలని మా పిల్లలకు భయము. మరి నీకెందుకు ఉండదా భయము? నువ్వెందుకు భయపడవు వాక్యానికి? వాక్యాన్ని ఎందుకు ప్రేమించవు నీవు? వాక్యానుసారంగా ఎందుకు జీవించవు నీవు? దేవుడు చెప్పింది ఎందుకు చేయవు నీవు? ఓ మనుష్యుడా, నీవు ఏది విత్తుతావో అదే పంటను కోస్తావు. ఎందుకు ఆర్థిక పరిస్థితులు, ఎందుకు లేవరకం, ఎందుకు బీదరకం, ఎందుకు చేతులు చాపే పరిస్థితి? ఆర్థిక పరిస్థితులు గురవుతావు, పేదరికానికి గురవుతావు. పేదరికానికి కారణాలు ఏంటి తెలుసా? పిసినారితనం. పేదరికానికి కారణం ఏంటి తెలుసా? దేవునికి ఇవ్వవలసింది ఇవ్వకుండగా నీవు దొంగిలించటం.
వాక్యం ఏం చెప్తుంది? వెదజల్లమంటుంది. వెదజల్లేవాడు సమృద్ధిగా పంటను కోస్తాడు. స్తోత్రాలు చెల్లించండి. మూడవది లగ్జరీ లైఫ్. ఏ లైఫ్ అది? లగ్జరీ. తగు మాత్రమే జీవితం. దేవునికి ఎంత జీవితం పెట్టాడో దాంతో సంతృప్తి చెందు. లగ్జరీ లైఫ్ పనికిరా. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, పరిస్థితి ఎలాగుంటుంది? కనుక విలాసవంతమైన జీవితానికి స్వస్తి చెప్పాలి. ఆ అమ్మ పట్టు చీర కట్టుకుంది, నేను కూడా కట్టుకోవాలి, నాకెందుకు కొనవు? ఆ అమ్మ నక్కిలేస్ వేసుకుంది, నాకెప్పుడు కొంటావు నక్కిలేస్? సామెతలు చూడండి, సామెతలు 21:17, 21:17. సుఖభోగముల యందు వాంఛగలవానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనె వాంఛించు వానికి ఐశ్వర్యము కలుగదు. సుఖభోగములు, సుఖము భోగం, తిండి కావాలి, మంచివి కావాలి. అందరూ చల్లటి నీళ్ళు తాగుతున్నారు. మన ఇంట్లో కూడా ఫ్రిడ్జ్ ఉండాలి, ఫ్రిడ్జ్ నిండా అన్ని తిండి బండారాలు ఉండాలి, కూల్ వాటర్ ఉండాలి, కూల్ డ్రింక్స్ ఉండాలి, అన్నీ ఉండాలి. మంచిదే దేవుడు ఆ స్థితిని ఇస్తే. చివరి ఫ్రిడ్జ్ కొనుక్కున్నాడంటే ఎరా అది అలాగే ఉంచాడంటే, ఎవరైనా ఫ్రిడ్జ్ ఆన్ చేయట్లేదంటే కరెంట్ కట్టడానికి భయపడ్డాడంట. కరెంట్ బిల్లు ఫ్రిడ్జ్ చేసుకుంటే బిల్లు ఎక్కువ వస్తుందంట, అంచేత రోజు ఫ్రిడ్జ్ చూసుకుంటాడంట. మెయింటెనెన్స్. నీ ఆదాయం ఎంత, నీ ఖర్చు ఎంత, తగులెంత, బిల్లు ఎంత. ఇప్పుడు మన దేశం కానీ రాష్ట్రాలు కానీ బిల్లు మార్చి నెలలోనే బిల్లు పెడతారు కదా. ఆ బిల్లులో దేశానికి వచ్చే ఆదాయం పన్నుల రూపాయలు ఎంత వస్తుంది, వివిధ పథకాలకి ఖర్చులు ఎంత అవుతున్నాయి, ఇవి పోగా మిగులెంత, తగులెంత, బడ్జెట్ అంటారు దాన్ని. నిజం చెప్తున్నాను, నువ్వు అల్లరి నేర్పించావా, అధికమైన ప్రేమ నేర్పించావా, వాళ్ళు ఎప్పటికీ కూడా భవిష్యత్తులో మంచి స్థితికి వెళ్ళరు. వాళ్ళు వయసు వచ్చేటప్పటికి పోకిరీలుగా జీవిస్తారు. ఇంత వయసు వచ్చేటప్పటికి త్రాగుడికి అలవాటు అవుతారు, జులాయితనంగా జీవిస్తారు, లగ్జరీకి అలవాటు అవుతారు. వాడి సంపాదన ఏముండదు. తల్లిదండ్రుల మీద వాడు ఆధారపడి ఆ తల్లిదండ్రుల్ని జలగలాగా పట్టి పీడిస్తారు. నీ బిడ్డల్ని మంచి భవిష్యత్తులో తీసుకురా. నీ పిల్లలు పాడైపోవట కారణం నువ్వే.
నువ్వు పెట్టిన ముద్దు, గారం, అతి మిక్కిలి ప్రేమ, ప్రేమ ఉండొచ్చు. ఆ ప్రేమ బిడ్డల భవిష్యత్తును నాశనం చేయకూడదు. వాడు గొప్ప స్థితికి రావాలి. మనం దేవుని పిల్లలం. మన పిల్లలు గొప్ప వాడు కావాలంటే లగ్జరీ లైఫ్ను విడిచిపెట్టాలి. నేను మిమ్మల్ని విమర్శించేస్తామా? దేవుడిచ్చాడు, మంచిదే. అమ్మకో బండి కావాలి, తండ్రికో బండి కావాలి, కొడుకో బండి కావాలి, కూతురుకో బండి కావాలి, మంచిదే. కానీ ఆ బండి వల్ల లాభం వస్తుందా, నష్టం వస్తుందా? దానివల్ల ఏమైనా లాభం ఉందా? ఎప్పటికైనా సరే సరైన మార్గంలో వారిని నడిపించండి. వాడు ఏది కావాలంటే అది కొనేసి వాడి జీవితాన్ని పాడు చేయొద్దు, పాడు చేయకండి. లగ్జరీ లైఫ్ మంచిది కాదు. ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ. పరిస్థితి ఎలాగుంటుంది? నీకు ఎంత వస్తుందో అందులోనే నువ్వు జాగ్రత్తగా చేయాలి. హల్లెలూయా. నాలుగవది, పేదరికానికి కారణం ఏంటో తెలుసా? త్రాగుడు, తిండిపోతుతనం. చాలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడం కారణం ఏంటో తెలుసా? త్రాగుడు, తిండిపోతుతనం. కొంతమందికి గాంధీ మహాత్ముడు ఒక మాట అన్నాడు, నా దేశం పేద దేశం అయిపోయినా పర్లేదు, కానీ త్రాగుడుకు తిండికి బానిస కాకూడదు. నా దేశం త్రాగుబో దేశంగాను తిండిపోతు దేశంగా మారకూడదు. ఎందుకంటే దానంత దరిద్రత మరొకటి లేదు అని గాంధీ గారు చెప్పాడు. నా దేశం పేదదైపోయినా పర్లేదు, కానీ ఈ రోజున భారతదేశం ఎలా తెలుసా? బైబిల్ ప్రకారంగా తిండిపోతుతనము 7 పాపాలలో ఒకటని బిల్లీ గ్రాహం గారు రాశారు. సులువుగా చిక్కులు పెట్టి 7 పాపాల్లో తిండిపోతుతనము ఒకటి. విస్తారమైన తిండిపోతుతనం. కొందరు దొరికిందే మరలెక్కడ దొరకదని తిని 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 ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. సామెతలు 23:21, 23:21, త్రాగుబోతులను తిండిపోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును. గమనించారా? ఎవరు దరిద్రులైపోతారు? త్రాగుబోతులు, తిండిపోతులు. పేదరికానికి కారణము త్రాగుడు, తిండిపోతుతనం. గమనించారా? ఐదవది వెళ్ళిపోతాం, ముగించేద్దాం, టైం అయిపోయింది. వ్యర్థమైన వాటిని అనుసరించటం. ఒకడికి 20 ఎకరాల భూమి ఉంది, కానీ వాడి పిల్లలకి ఇంట్లో భోజనం లేదు, తిండి లేదు.
పిల్లలు పస్తులు పడి ఉంటున్నారు. ఎంత భూమి ఉంది? వాడు భూమిని సేద్యం చేయడు, పిల్లలకి అన్నం పెట్టాడు. వాడికి రాజకీయాలు కావాలి. తెల్లని చొక్కా వేస్తాడు, ఒక బుక్ కూడా చేత్తో పట్టుకుంటాడు, రాజకీయ నాయకులు లెక్క తిరుగుతాడు. వీడి భూమి బీడు కొట్టేస్తాడు. భూమి దున్నడు, పిల్లలకి తిండి ఉండదు. వ్యర్థమైన వాటి కోసం వీడు తిరుగుతూ ఉంటాడు. దేవుని పిల్లలకు రాజకీయాలు అవసరమా? దేవుని బిడ్డలకి పార్టీలు అవసరమా? జెండాలు అవసరమా? దేవుడు నీకు ఏది ఇచ్చాడు? భూమి ఇచ్చాడా? చిన్న పని ఇచ్చాడా? ఏదైనా చిన్న ఉపాధి నీకు ఇచ్చాడా? దాన్ని సేద్యము చేయి.